విజయ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ భాగ్యలక్ష్మి దేవాలయం మరియు లాల్ దర్వాజ్ మహాకాళి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చార్మినార్, శాలిబండ, రక్షాపురం, గౌలీపుర, సంతోష్ నగర్, కుర్మగూడ, సైదాబాద్, ముసరాబాద్, మలక్పేట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ మీదుగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు శ్రీ డాక్టర్ కె లక్ష్మణ్ గారు, పలు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
లాల్ దర్వాజా మహాకాళికి జై, లాల్ దర్వాజా మహాకాళ మాకి జై, శివవాణి మహాకాళ మాకి జై, శివవాణి మహాకాళ మాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొద్దిగా వెనకకెళ్ళి కూడా కవర్ చేయను, ఇక్కడ పెద్దలు మిగిలిరు చాలా మంది ఉన్నారా? కొంచెం వెనకకి అట్లనే వెళ్ళిపోతే అందరు కవర్. ప్లీజ్ అట్లనే వెళ్ళండి. అన్న జర జాగ్రత్త.
ముఖ్య అతిథిగా వచ్చేసిన మన తెలంగాణ ముద్దు బిడ్డ, రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ లక్ష్మణ్ గారు, ఇక్కడ మన ఈ బీజేపీ పార్టీ కార్యకర్తలు, కన్వీనర్లు, ప్రభారి గారు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, వచ్చే ఎలక్షన్స్ లో మన మోదీ గారికి ఇక్కడ నుండి గెలిపించి బహుమతం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల కింద మన రామ మందిరం, రాముడు ఎక్కడుండే అని గుర్తులేదు, కానీ ఈ రోజు మన రాముడు రామాలయం కట్టించిన ఘనత అంటే మన నరేంద్ర మోదీ గారిని తెలియజేస్తున్నారు. మిత్రులారా, విశ్వగురుగా మారుస్తున్న ఇలా ప్రపంచంలో భారతదేశం పేరు తీస్తున్న పేరంటే ఇలా నరేంద్ర మోదీ గారు అని మనం చెప్పొచ్చు. ఆ నరేంద్ర మోదీ గారికి పార్లమెంట్ ఎలక్షన్స్ లో దాదాపు మన ఇండియా లోపట్లో నాలుగు వందల పైన సీట్లు గెలిపి తీసుకొని గెలిపించి ఆయనకు ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకే, భారత్ మాతాకే.